ఎప్పుడో కాలంలో భూమి అంతా చీకటితో నిండిపోయింది. ప్రజల హృదయాల్లో ప్రేమ తగ్గి లోభం, కోపం, అహంకారం పెరిగిపోయాయి. ఆ చీకటిని పారదోలడానికి దేవతలు నిర్ణయించారు, భూమి మీద వెలుగు పండుగ పుట్టాలని. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వుతో అన్నాడు, ఈ వెలుగు పండుగకు మూడు దివ్య ఘట్టాలు ఆరంభమవుతాయి. మొదటిది, శ్రీరాముడు లంకలో రావణుడిని సంహరించి సీతాదేవితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు. ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి స్వాగతం పలికారు. అది వెలుగు విజయం మొదటిసారి భూమిని తాకిన క్షణం. రెండవది, క్షీరసాగర మథనం సమయంలో బంగారు కాంతులతో మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై సమస్త ప్రపంచానికి శాంతి, సౌభాగ్యం, సంపద వరమిచ్చిన రోజు. ఆమె అవతారం కూడా దీపావళి వెలుగుతో గుర్తించబడింది. మూడవది, నరకాసురుడి దుర్మార్గాన్ని అడ్డుకునేందుకు శ్రీకృష్ణుడు సత్యభామాదేవితో కలిసి యుద్ధం చేసి ఉదయపు కాంతితో అతనిని సంహరించాడు. ఆ సమయంలో ఆకాశమంతా వెలుగుతో నిండిపోయింది. ఈ మూడు దివ్య సంఘటనలు ఒకే సందేశం చెబుతున్నాయి. చీకటిపై వెలుగు ఎప్పుడూ గెలుస్తుంది, చెడుపై మంచిది గెలుస్తుంది. దుఃఖం, భయం, అహంకారం ఇవన్నీ ప్రేమ, భక్తి, దయ అనే వెలుగులో కలిసిపోతాయి. అందుకే ప్రతి దీపావళి రోజు ప్రజలు దీపాలు వెలిగిస్తూ మన హృదయాల్లో ఉన్న చీకటిని తొలగిస్తారు. అది వెలుగు మాత్రమే కాదు, ఆత్మకు శాంతినిచ్చే కాంతి.